నాకు సమ్మర్ హాలిడేస్ అంటే ఏంటో తెలియదు ప్రతి సంవత్సరం ఫైనల్ ఎగ్జామ్స్ అవ్వగానే నెక్స్ట్ ఇయర్కి ప్రిపేర్ అవ్వడానికి మా పేరెంట్స్ సమ్మర్ క్లాసెస్లో జాయిన్ చేసేసేవాళ్ళు ఆ క్లాసెస్ అవ్వగానే మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయాయి ఇలా సంవత్సరం తర్వాత సంవత్సరం వెళ్ళిపోయి సడన్గా చూస్తే నా ఇంటర్మీడియట్ కూడా అయిపోయింది శాట్ టోఫెల్స్ కూడా రాసేసాను అమెరికాలో అండర్ గ్రాడ్ అడ్మిషన్కి వెయిట్ చేయడం తప్ప వేరే పని లేదు నా లైఫ్లో ఫస్ట్ సమ్మర్ టోటలీ ఫ్రీగా ఉన్నాను చదవడానికి ఏమీ లేదు ప్రిపేర్ అవ్వడానికి అసలు ఏమీ లేదు కానీ మా కజిన్ అరుణ్ అమెరికాలో ఫస్ట్ ఇయర్ అండర్ గ్రాడ్ ఫినిష్ చేసుకుని హాలిడెస్ ఇండియా వచ్చి నన్ను ఖాళీగా ఉండకుండా చేశాడు ఏమండి చూసారా మందల మందలుగా ఎలా వస్తున్నారు చెప్తాను కొంచెం ముందే ఇంటికి వస్తే అందరం కలిసే వెళ్లే వాళ్ళంగా ఎయిర్పోర్ట్ కి లేదన్నయ్య నిజామాబాద్ లో బయలుదేరేసరికి లేట్ అయింది అందుకే డైరెక్ట్ గా వెళ్ళిపోయాం అరుణ్ మోయా నువ్వు అమెరికా వెళ్లి బాగా రంగొచ్చావరా ఏంటి అక్కడ తెల్లవాళ్ళతో బాగా పూసుకు తిరుగుతున్నావా అబ్బే అదేం లేదు మోయా హాయ్ రా హాయ్ రండి లోపలికి వెళ్దాం ఎవరైనా స్నానాలు చేయాలనుకుంటే పోండీలు కూడా రెడీ ఆ రేణుగా అద్దె పెంచడం ఏంటి గెస్ట్లా మా చెల్లెలు మా బావగారు వాళ్ళ అబ్బాయి అరుణ్ అమెరికా నుంచి వచ్చాడు ఎన్ని రోజులు ఉంటారో ఏంటి అబ్బాయి రోజులు కాదండి కాసేపట్లో వెళ్ళిపోతారు వీళ్ళది నిజామాబాద్ వాళ్ళ అబ్బాయిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కు వచ్చారు స్నానాలు గీనాల ఎవరైనా చేస్తారా అబ్బాయే లేదండి భోంచేసి వెళ్ళిపోతారు పొద్దున్న నుంచి మసాలా అసలే పైకి ఎగదంతోంది ఏం ఉండారు ఏంటో ఇదిగో మీ వాళ్ళని టాయిలెట్ కి ఎక్కువ సార్లు వెళ్ళకుండా చూసుకోండి చిన్న పనికైతే ఓ మగ్గునీటితో సర్దుకోమని చెప్పండి అదే పెద్ద పని అనుకో వాళ్ళ ఊరి దారిలో ఏదో చేసుకు చావమనండి కర్మ అగర్బత్తులు తేలికొద్దినా మా ఓనర్ గారు నీసువాసన వస్తుందేమోనని చెక్ చేయడానికి పైన కిటికీకి ముక్కు వేలాడి తీసుకుని కూర్చుంటాడు హరుణ్కి ఇష్టం అని మటన్ ఫ్రై చేశాను ఆ ఓనర్ రెండు బాబు టాయిలెట్ కి ఎవరైనా సెలవులలో కూడా లెక్క చెప్తున్నాడు ఆవిడ ఒక పెద్ద కార్టూన్ క్యారెక్టర్ పదేళ్ల నుంచి పడుతున్నా వాడితో వాడు టార్చర్ తట్టుకోలేక ఆ పక్క పోర్షన్ వాళ్ళు అడ్వాన్స్ వదులుకుని మరీ పారిపోయారు ఆరు నెలల నుంచి ఖాళీగా పడుంది ఇల్లు వేరే ఎక్కడికైనా మారిపోయారు అన్నయ్య ఇది అన్నింటికి దగ్గరమ్మా పైగా ఈ రెంటకి సిటీలో ఏమీ రాదు ఆయ్ హాయ్ అండి రండి రా రండి అరుణ్ నెక్స్ట్ వీక్ నుంచి నీకు అమెరికాలో ఈ ముగ్గురు ఫుల్ కంపెనీ నీళ్ళు పడితే లేచి తెచ్చుకోండి హాయ్ ఎంటమ్మా అడ్మిషన్ లెడ్స్ లో చేసినాయా అదొక్కటే బావుగారు బ్యాలెన్స్ సాటు టోఫెల్స్ లో వీళ్ళ ముగ్గురికి మంచి స్కోర్ వచ్చింది అమెరికా వెళ్ళక ముందే అమెరికా కల్చరు పాలిటిక్స్ హిస్టరీ అన్ని చదివి పిండేసారు అన్ని తెలుసు అనుకుంటున్నారేమో వేధవాలారా మీకు ఇంకా కొన్ని విషయాలు తెలీదు ఫ్లైట్ ఎక్కే లోపు మీకు అన్ని చెప్తాగా ఈ అరుణ్ గారి కూడా లాస్ట్ లో ఓ క్రాష్ కోర్స్ ఇచ్చాను ఎరా బాగా ఉపయోగపడిందా ఏంట్రా ఈ మధ్య ఇన్స్టాలో పోస్ట్లు ఏం పెట్టట్లేదు పార్ట్ టైం జాబ్లు లు కాలేజ్ అస్సలు టైం ఉండట్లేదురా వీకెండ్స్ కూడా పనిచేస్తున్నాను మా నాన్న స్టూడెంట్ స్టూడెంట్లను కూడా నన్నే కట్టుకోమన్నాడు అక్కడేంటి బ్రో క్యాంపస్ అంతా ఫుల్ ఫిగర్సా మామూలు ఫుల్ కాదురా హౌస్ ఫుల్ కానీ మనకు వర్కౌట్ అవదురా అక్కడ మనల్ని ఎవరు పట్టించు అదేంట్రా మన ఇండియన్స్ అంటే అక్కడ అమ్మాయిలు పడి చచ్చిపోతారని టాక్ ఎవరు చెప్పాడు నీకు ముందేదో కాస్త బ్రౌన్ స్కిన్ కదా అని కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు మన దగ్గర మ్యాటర్ లేదని తెలిసిన తర్వాత దగ్గరికి కూడా రారు మనల్ని రానివ్వరు మన దగ్గర మ్యాటర్ లేకపోవడం ఏంట్రా అకాడమిక్స్ లో మనం తోపులమే గానీ సోషల్ స్కిల్స్ లో జీరోలో అమెరికాలో సోషల్ లైఫ్ లేకపోతే అది మన ఏజ్ వాళ్ళకి నరకంలో ఉంటుంది తెలుసా అసలు నువ్వు ఏం చెప్తున్నావురా ఇందాక వీడు అడిగాడే అదే ఫిగర్స్ గురించి అక్కడ ప్రతి ఒక్కడు ఒక దాన్ని వేసుకొని తిరుగుతూ ఉంటాడు మనమేమో అన్ని బయట వేసుకుని సొల్లు కారుస్తూ చూస్తూ ఉంటాం అంతే ఏ ఫిగర్ మనల్ని పట్టించుకోదురా వాళ్ళక్కడ పదమూడు పద్నాలుగేళ్లకే అన్ని మొదలెట్టేస్తారు మనం ఆ టైంలో రోజుకి పద్దెనిమిది గంటలు క్లాస్ రూమ్ లోనే వాళ్ళు కాలేజ్కి వచ్చేసరికి ఒక్కొక్కరికి పోన్ స్టార్స్కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది మనమేమో కాలేజ్ కి ఎంటర్ అయ్యే టైం కి నైన్టీ నైన్ పర్సెంట్ అందరం వర్జించే మనం అని తెలిస్తే చాలు అది ఏదో పెద్ద జబ్బులాగా మనల్ని దూరం పెట్టేస్తారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అమెరికాకి వర్జిన్ గా వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశాను here వాళ్ళకి well, open మచ్ Once again. Once again. Where are you going? To get scissors. What? Hmm. Huh? Wear it. <laughs> Ready. Why did you wear it on your fingers? My uncle told me. Your uncle told you to wear it on your fingers? Yes. మై అంకుల్ ఇస్ వెరీ నాలెడ్జబుల్ అబౌట్ దీస్ థింగ్స్ ఒరే అరుణ్ లైఫ్ లో సేఫ్టీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అలాగే మావయ్య వర్షంలో సేఫ్ గా ఉండాలంటే ఏం కావాలి గొడుగు మావయ్య వెరీ గుడ్ మరి బైక్ తోలేటప్పుడు సేఫ్ గా ఉండాలంటే హెల్మెట్ పెట్టుకుంటాం మావయ్య ఎక్సలెంట్ మరి స్విమ్మింగ్ చేసేటప్పుడు సేఫ్ గా ఉండాలంటే లైఫ్ జాకెట్ వేసుకుంటాం సూపర్ అలాగే సెక్స్ లో సేఫ్ గా ఉండాలంటే కాండోమ్ వాడాలరా ఓకే మావయ్య ఇది ఎలా వేసుకోవాలంటే చాలా సింపుల్ రా కాలికి సాక్స్ వేసుకున్నట్టే ఇలా సమ్మర్ టైం ఐ వాంట్ అంతే అది వెళ్ళి మనం మ్యాటర్ లో matter అని ఇంకొక inkoka చెప్పింది అది దాని dani boyfriend కి చెప్పింది ఇంక ఈ న్యూస్ క్యాంపస్ అంతా స్ప్రెడ్ అయ్యి నాకు పేరు పెట్టేశారు ఆ తర్వాత మాట్లాడితే ఒట్టు మీకు నా సిన్సియర్ అడ్వైజ్ రా మీరు అమెరికా రావాలనుకుంటే నేను చెప్పింది ఫాలో అవ్వండి అక్కడ అకాడమిక్స్ లో మనల్ని కొట్టేవాడు ఎవడూ లేడు కానీ ఇరవై నాలుగు గంటలు చదవలేం కదా అక్కడ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడే మొత్తం అన్ని నేర్చుకుని ప్రాక్టీస్ చేసి రండి రే మీ నాన్న నీకు గ్యారెంటీగా లొత్కొర అడ్వైస్ ఇచ్చి పంపుతాడు అది మాత్రం ఫాలో అవ్వకు కొంపలు మునుగుతాయి అర్థమైందామీదేరదా బాగారు మళ్ళీ వీడిని ఎయిర్పోర్ట్ లో దింపేటప్పుడు మాత్రం మీరు ఒక రోజు ముందే మా ఇంటికి రావాలి తప్పకుండా అలాగే వస్తాం బాబు అమ్మ వద్దులేండి ఏదైనా చిన్న పని పెద్ద పని చేయాల్సి వస్తే ఇబ్బంది అవుతుంది అబ్బే వాడి మొహం వాడి గురించి పట్టించుకోకండి మీరు హ్యాపీగా రండి నీళ్ళు వాడారు ఏమిటో ఏమిటి వాడేది నీళ్ళు ఎప్పుడో కట్టేశా బాయ్ మోహయ్య ఉంటా బాయ్ య్ బాయ్ బాగా వర్కౌట్ అయ్యిందా రే మావామ అమెరికా వెళ్తున్నామని ఫుల్ జోష్లో ఉంటే ఏంట్రా గాలి మొత్తం తీసేసాడు సెక్షువల్ నాలెడ్జ్ అంటాడు ఇప్పటికి ఎలా నేర్చుకుంటారా పైగా వాళ్ళకి ఫోన్ స్టార్స్కున్న ఎక్స్పీరియన్స్ ఉంటుందంట మనకెలా ఇంకా ఉండేది రెండు నెలలు ఈ రెండు నెలల్లో మనకి అమ్మాయిలు ఎక్కడ దొరకాలి దొరికినా మనం ఏం చేయాలి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి కన్ఫ్యూజ్ చేశారా అమెరికా అరుణ్ గడ్ వచ్చి మైండ్ మొత్తం పొల్యూట్ చేసేసరికి నేను ఆడవాళ్ళని చూసే పద్దతే మారిపోయింది Come <laughs> హలో నువ్వు పంపించిన లొకేషన్ బయలుదేరుతున్నారా మరెక్కడికి ఎంటర్ ఏదో ఇల్లన్నారు మధ్యలో గుడి ప్రోగ్రామ్ ఏంటి స్టెప్ బాగుంటుంది ఏదో పనులకు కూడా బ్లెస్సింగ్స్ అవసరం అలాంటి వాటికే ఎక్కువ అవసరం పదా ఎవడిచ్చాడు రా అడ్రస్ నీకు గుగుల్ బాబే బ్రో అరే మావా నాకు ఎందుకు కింద పైన షేక్ పోతుంది లోపల చాలా పని అంటుంది ఇక్కడ శేఖర్ గారంటే అంటే నేనే మార్నింగ్ కాల్ చేశాను కదా వంశీని ఓ కూర్చోండి ముగ్గురికైతే ఆరు వేలు ఆర్డర్ రిపీట్ చేస్తే మరో ఆరు వేలు ముందే కట్టాలి సార్ మీకు గూగుల్ పే ఉందా నా దగ్గర క్యాష్ బ్యాక్ కూపన్ ఉంది ఇదేమన్నా సూపర్ మార్కెట్ అనుకున్నారా క్యాష్ క్యాష్ కావాలి ఓకే సార్ క్యాష్ ఇస్తాం కాండంస్ తెచ్చుకున్నారా లేకపోతే ఒక్కొక్కటి వందా వద్దు సార్ తెచ్చుకున్నాం అన్ని బాక్సులు తెచ్చా ఒక్కో బాక్సులు ఎన్ని ఉంటాయో తెలుసా తెలుసా అండి ఒక్కో దాంట్లో నూట ఇరవై అండి అన్ని కలిపితే మూడు వందల అరవై అండి అంటే ఓ నెల రోజులు ముగ్గురు ఇక్కడే ఉండిపోదామని ఫిక్స్ అయ్యి వచ్చారా ఏంటి ఆ పూజా సామాగ్రి ఏంట్రా చిన్నప్పటి నుంచి నేనే పని మొదలు ముందు కొబ్బరికాయలు కొట్టి నిమ్మకాయలు తొక్కి ఎండు మిరపకాయలు కట్టడం నాకు అలవాటండి దేని కట్టుకుంటారు ఎండు మిరపకాయల్ని అంటే సరే ఏదో ఒకటి ఏడవండి ముగ్గురు కలిపి ఒకటే తల ఒకటే ముగ్గురికి కలిపి ఒకటే సార్ అయితే ఒకటి లోపలికి వెళ్ళండి లేదు సార్ మేము ముగ్గురం కలిసే వెళ్తాం నేను చిన్నప్పటి నుంచి అంతే ఏది చేసినా కలిసే చేస్తాం కలిసి చేయడానికి ఇదేం కంబైండ్ స్టడీస్ కాదు ఇంతకీ క్యాష్ ఏది ముందు క్యాండిడేట్ ని చూడాలి ఏయ్ రండే આગો રગરા બાબુ આગો રવિ આગરા કભી રવિ ఏమైంద్రా ఎందుకలా వచ్చేసావు వాళ్ళని చూసావా ఎలా ఉన్నారో భయమేసిందిరా ఎలా ఇలా ఉంటే ఏంట్రా మన మ్యాటర్ నేర్చుకోవాలి రెండు మూడు సార్లు ఓపిక పట్టామనుకో అన్ని అర్థమైపోతాయి బ్రో రెండు మూడు సారా అలాంటి ప్లేస్ లో ఒక్క నిమిషం కూడా ఉండలేనరా అరే మామా మన ఎక్స్పీరియన్స్ కోసమే కదరా సర్లే ఇంకో బెటర్ ప్లేస్ ఎత్తుకుతానులే ఏమొద్రా బాబు వాళ్ళని చూసాక నాకు ఒక విషయం అర్థమైంది నా ఫస్ట్ టైం చాలా స్పెషల్గా ఉండాలరా ఆ అమ్మాయి కూడా నాకు అంతే స్పెషల్ గా అనిపించాలి మనసుకు నచ్చాలరా ఇప్పుడు మనకి మనకు కాదురా నాకు వాడు చెప్పింది కరెక్టే కలిసి చేయడానికి కాదు మీ దారేదో మీరు చూసుకోండి నా తిప్పలేవో నేను పడతాను అమెరికా వెళ్లే ముందు కలుద్దాం కావాలంటే అప్పుడు నోట్ షేర్ చేసుకుందాం వాడు చెప్పింది కూడా కరెక్టేరా బేసిక్ అట్రాక్షన్ లేకుండా రేపు ఇచ్చి మామా రెండు ఒకసారి ఎక్స్లో దిగితే ఆటోమేటిక్ అట్రాక్షన్ పడుతుంది అది నేచురల్ బాడీ ఇన్స్టింక్ట్ కట్టలు మూసేసి లైట్స్ ఆఫ్ చేసి కాసేపు కళ్ళు మూసుకుంటే ఎవరో ఏంటో కూడా తెలియదు అన్ని నేర్చుకోవచ్చు నువ్వు చెప్పేదా అనుకుని వచ్చాను గానీ ఆ రవి గారు చెప్పిందే రా ఫస్ట్ టైం స్పెషల్ గా ఉండాలి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి అమెరికా ముందు